Hi friends, welcome back to Mumbailo Andhra kitchen and vlogs. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ చికెన్ దమ్ బిర్యానీ. చూస్తూనే నోరు ఊరిపోయే చికెన్ దమ్ బిర్యానీ అండి. చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎవరైనా సరే చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. మంచి మసాలా ఫ్లేవర్ తోటి స్పైసీగా గుమగుమలాడే బిర్యానీ అండి. నేను చెప్పినట్టు కనుక చేస్తే చాలా చక్కగా కుదురుతుంది. మరి ఎంత తిన్నా కూడా ఇంకా ఇంకా తినాలని అనిపిస్తుంది. మీకు కూడా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. మరి ఆలస్యం లేకుండా స్టార్ట్ చేసేద్దాం. మరి దానికోసం అయితే ఒక బౌల్ తీసుకోవాలి. అందులో రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకోవాలండి. దాన్ని ఒక రెండు సార్లు బాగా కడిగేసుకోవాలి. మరి చేతితోటి గట్టిగా పిసికేయకండి, మొత్తం విరిగిపోద్ది రైస్ అయితే. మామూలుగా ఇలా నార్మల్గా కలిపితే సరిపోద్ది. తర్వాత అరగంట సేపు నాననివ్వండి. ఈలోపు చికెన్ తయారు చేసుకుందాము. హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకోవాలండి. దాన్ని శుభ్రంగా బాగా కడిగేసుకొని రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి, చాలా స్పైసీగా బాగుంటాయి. కరివేపాకు లీవ్స్ కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇంకా హోల్ గరం మసాలా కూడా వేసుకోండి. ఇక్కడ చూపించినవన్నీ వేసుకోండి. అలాగే మూడు స్పూన్ల వరకు చిల్లీ పౌడర్ వేసుకోవాలి. కొంచెం కారంగా ఉండేది వేసుకోండి, స్పైసీగా ఉంటుంది. అలాగే ఒక ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న పుదీనా ఆకులు, ఒక స్పూను మిరియాల పౌడరు, ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలండి. కొద్దిగా లైట్గా కలిపేసుకోవాలి. ఇందులో సాల్ట్ అయితే వేసుకోలేదు కదండి, అందుకోసమని రెండున్నర స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తే నాది స్పూను చిన్న స్పూన్ అండి. పెద్ద స్పూన్ కనుక అయితే కరెక్ట్గా రెండు స్పూన్లు అయితే సరిపోద్ది. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం మసాలాలు అలాగే మిర్చి పౌడర్ మొత్తం బాగా పట్టేలాగా బాగా కలిపేసుకొని అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులోని హోల్ గరం మసాలా మొత్తం అన్నీ వేసుకోవాలండి. యాల్చి, దాల్చిన చెక్క, ఇంకా లవంగాలు, మిరియాలు, ఇంకా కొత్తిమీర, అలాగే పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకోండి. అలాగే ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వాటన్నిటిని బాగా మరిగించాలండి. వాటర్ మొత్తం బాగా మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం అంతా ఇలా వేసుకొని ఒకసారి కలిపేసి దాన్ని ఉడకనివ్వాలండి. ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడకనిస్తే సరిపోద్దండి. ఎందుకంటే మనం దమ్ కదా చేస్తున్నాము, అందుకనేసి సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోద్ది. ఇలా అన్నం మెతుకు తీసి ఇలా ఇరిపితే అది ముక్కలు అవుతుందండి. ఆఫ్ అయితే ఉడికి ఉంటుంది. ఇప్పుడు దాన్ని మొత్తం ఇలా స్ట్రైనర్లో తీసుకొని ఒక తపాల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి వీటన్నిటిని. తర్వాత స్టవ్ ఆపేసుకున్న తర్వాత మనం ఒక పెద్ద మందటి బాండి లాంటిది తీసుకోవాలి. ఇక్కడ నేను గిన్నె అయితే తీసుకున్నాను. దాంట్లోకి చికెన్ మొత్తం వేసేసుకోవాలి. ఇక్కడ ఆరు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. అలాగే ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా గుప్పెడు తీసుకొని వేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలండి. బాగా కలిపేసుకున్న తర్వాత దీని అంతటిని ఇలా లేయర్గా బాగా పెట్టేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా వేసాను, ఇంకా కొద్దిగా లాస్ట్లో వేద్దామని. రైస్ మొత్తం రైస్ మొత్తం ఇలా ఈవెన్ లాగా పరిచేసుకోవాలి. మొత్తం బాగా ఇలాగా వేసుకోవాలండి. నేనైతే మొత్తం అంతా వేసేసుకున్నాను. నేను ఇక్కడ తక్కువ చేస్తున్నాను కదా, అందుకని లేయర్ లేయర్గా వేసుకోలేదు, మొత్తం ఒకేసారి వేసేసుకున్నాను. దీన్ని గరిటెతోటి ఇలా మొత్తం బాగా పరుచుకోవాలి. తర్వాత ఇక్కడ నేనైతే కుంకుమ పువ్వు నానబెట్టిన వాటర్ అయితే వేసుకున్నానండి, పావు కప్పు వరకు. నాకెందుకో ఈ కుంకుమ పువ్వు అయితే అస్సలు నానలేదండి, మరి ఇది డూప్లికేట్ అయితే తెలీదు. ఇంకా మిగిలిన వాటరు మనం వేసుకోవాలండి. రైస్లో ఉడికిచ్చినప్పుడు తీసిన వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత ఫ్రై ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఇక్కడ మీకు నెయ్యి అయితే చూపించలేదు, స్కిప్ అయిపోయింది. మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇలా అల్యూమినియం కవర్ని ఫోల్ని ఇలాగా మొత్తం బాగా కవర్ చేసేసుకోండి. ఆవిరి ఎక్కడ బయటకు పోదనమాట. కవర్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద ఇలా పెట్టుకోవాలి. పెనం పెట్టుకోవాలండి, దోశ పెనం పెట్టుకోవాలి. దాన్ని ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న బిర్యానీని దాని మీద పెనం మీద పెట్టుకొని స్టార్టింగ్లోని టెన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. తర్వాత ట్వంటీ మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. టోటల్గా థర్టీ మినిట్స్ ఉంచుకోవాలి. ఆ తర్వాత థర్టీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ చల్లారనివ్వాలి. అంతేనండి, చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూస్తే గుమగుమలాడే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా జ్యూసీగా చాలా బాగుందండి, పొడి పొడిలాడుతూను. మీరు చేసేటప్పుడైతే స్మెల్ బయట వరకు వెళ్ళిపోద్దండి, అంత బాగా స్మెల్ వస్తుంది. రుచి కూడా చాలా బాగుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇలా కనుక చేస్తే రుచి మామూలుగా ఉండదండి. మరి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీని అంతటిని ఒక బౌల్లో అయితే ఇలా తీసేసుకోవాలి. మొత్తం అంతా చూడండి, ముక్కలైతే ఎంత బాగా ఉడికాయో. రైస్ కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదండి. మరి ఫ్రెండ్స్ చూసారు కదా ఈజీగా ఎలా చేయాలో.
చూసారు కదండి, మరి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. అలాగే లైక్ కూడా చేయండి. ఇంకా మీకు మీ ఫ్రెండ్స్కి ఇంకా రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను పెట్టే ఏ వీడియోస్ అయినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుందండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో పెట్టినా కూడా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ చికెన్ దమ్ బిర్యానీ తోటి చికెన్ కర్రీ ఇంకా మనం తయారు చేసి పెట్టుకున్న పెరుగు తయారు రైతా కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది.